తలతిక్క రాజు కథ మూడో ఎపిసోడ్. ప్రభు, నేను ఒక పేద కంసాలిని. ఈ నర్తకిని నేను నా దుకాణం చుట్టూ అనేక సార్లు తిప్పించుకున్న మాట నిజమే. అయితే నేను ఆమెకు చాలా సాకులు చెప్పడానికి ఒక కారణం ఉంది. నా మీద ఒక ధనిక వర్తకుడు చాలా ఒత్తిడి తెచ్చాడు. ఆ ధనిక వర్తకుడి ఇంట్లో పెళ్లి ఉంది. ఆ సమయంలో ఆయన నగలే ముందుగా చేసి ఇవ్వాలని నన్ను బలవంత పెట్టాడు. ధనికులు ఎంత గట్టిగా మాట్లాడతారో మీకు తెలియని సంగతి కాదు కదా. అందువల్లనే నేను ఈమెను నగలను అందించడంలో జాప్యం అయింది. ఎవరా ధనిక వర్తకుడు? ధనబలంతో తన నగలనే ముందు చేయించుకుని ఈ పేద నర్తకిని అనేక సార్లు దుకాణం ముందు వీధుల్లో తిరిగేలా చేసిన ఆ కరుకు వాడెవడో? వాడిని మూలంగా మేస్త్రి మనసు వశం తప్పింది. అతని వల్లనే గోడ సరిగా కట్టలేక కట్టలేకపోయాడు. అతని వల్లనే ఆ గోడ విరిగి ఒక మామూలు దొంగ మీద విరిగిపడి వాడి ప్రాణం తీసింది. దీనికి అంతటికి కారణమైన ఆ ధనిక వర్తకుడు ఎవరు అని అడిగాడు రాజుగారు ఆవేశంగా. ఆ పని చేసింది వరాహశెట్టి తండ్రే ప్రభు అన్నాడు కంసాలి సల్లగా. ఓహో, న్యాయం తిరిగి తిరిగి చేరాల్సిన ఇంటికే తిరిగి చేరిందనమాట. పిలిపించండి వాడిని ఆజ్ఞాపించారు రాజుగారు. మా నాన్నగారు ఇప్పుడు పిలిపించలేం ప్రభు, ఆయన చనిపోయి చాలా కాలం అయ్యింది అన్నాడు వరాహశెట్టి. అయితే ఆ శిక్షను నువ్వు అనుభవించు అన్నాడు రాజుగారు. మంత్రిని సంప్రదించి నీ తండ్రి హంతకుడు అని రుజువైంది. అతని న్యాయస్థానం ముందు నిలబెట్టవలసిన బాధ్యత నీదే. అతను చనిపోయే మున్ చనిపోయి ఉంటాడు నిజమే కావచ్చు. అయినా అతని బదులు వేరే ఎవరో ఒకరు శిక్ష అనుభవించకపోతే ఎలాగా? హంతకుడైన నీ తండ్రి నుండి నువ్వు ఆస్తిపాస్తులు సంక్రమించాయి. వాటితో పాటు అనేక నేరాలు కూడాను. నువ్వు ఆ నేరాల నుండి ఊరికే తప్పించుకుని పోలేవు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే అనుకున్నాడు, ఈ ఘోర నేరం వెనుక ఉన్న అసలు సూత్రధారి నువ్వే అయి ఉంటావని. నా ఊహ నిజమైంది. నీకిక జీవిత జీవించే అర్హత లేదు. మేము నీకు మరణదండన విధిస్తున్నాం. వర్తకుడిని వధించడం కోసం కొత్త వధ్యశిలను ఒకదాన్ని సిద్ధం చేయమని ఆజ్ఞాపించారు రాజుగారు. ఒకవైపున కటిక వాళ్ళు అలాంటి శిలను ఒకదాన్ని సిద్ధం చేసి శిక్షను అమలు చేసేందుకు కత్తులు నూరుతుండగా మంత్రి గారికి ఒక అనుమానం వచ్చింది. ఈ శిల పెద్దది, దీని విడివి ఎక్కువ, చూ చూడగా వ్యాపారి మెడ సన్నం. ఇంత సన్నగా ఉండే మెడ వధ్యశిలలో సరిగా ఇమడదు కదా, మరెట్లా అని మంత్రి అనుమానంతో దాచుకోకుండా రాజుగారి దగ్గరగా దగ్గర ప్రస్తావించాడు. తన తను ఈ సంగతిని ముందే ఎందుకు గమనించలేదు అని రాజుగారు చాలా సిగ్గు వేసింది. మరేం చేద్దాం అని ఆయనే మంత్రి గారిని అడిగారు. మంత్రిగారు ముందు చూపుని ప్రస్తావిస్తూ, అయితే అదే సమయంలో ఆయనకు ఒక ఉపాయం తోచింది. ఇత ఇతని తల శిలలో పట్టకపోతే మాత్రం నష్టమేముంది? శిక్షను ఎలాగైతే అమలు చేయాల్సిందే. వీడి బదులు లావుపాటి మెడ ఉండేవాడిని ఎవరినైనా వెతికి ఎంపిక చేసుకుంటే సరిపోతుందని మంత్రి గారి సలహా బాగా నచ్చింది. వెంటనే సైనికులను ఊరంతా వెతికించడం మొదలుపెట్టారు. వధ్యశిలలో పట్టేంత మెడ ఉన్న లావుపాటి మనుషుల కోసం అలాగే వెతుక్కు వెతుకుతున్న సైనికులు సూపు సంతోషంగా అటు ఇటు తిరుగుతున్న శిష్యుడి మీద పడింది. అతని నెలల తరబడి అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు తిని తిని బాగా కొవ్వు పట్టి ఉన్నాడు. మరి సైనికులు తన మీదకు దూకి పెడరెక్కలు విరిచి పెట్టుకోగానే శిష్యుడు గింజుకున్నాడు. నేను నేను తప్పు చేశాను, నేను నిరపరాధిని, సన్నాసిని అని మొత్తుకున్నాడు అతను. కావచ్చు, కానీ వధ్యశిలకు సరిపడంత మెడ ఉన్న వాడిని పట్టుకురమ్మని రాజాజ్ఞ అని సైనికులు శిష్యుడిని శిరచ్ఛేద కోసం తీసుకుపోయారు. అప్పటికి గాని తన గురువుగారి హెచ్చరికలోని మర్మం అర్థం కాలేదు శిష్యుడికి. ఇది పిచ్చోళ్ళ రాజ్యం, ఇలాంటి చోట ఉండటం ప్రమాదం అని తలకి తనకి చిలక్కి చెప్పినట్లు చెప్పారే. అయ్యో, తను విను వినలేదు. దీన్నే స్వర్గం అనుకున్నాడు. ఇప్పుడు ఏం జరగబోతుందో చూడు అని అతనికి ఏడుపు వచ్చింది. ఇక వేరే దారి లేదు. దేవుడా, ఈసారి ఒక్క అవకాశం ఇవ్వు, మరెప్పుడు గురువుగారి మాటకు జవదాటను అని అతను మౌనంగా ప్రార్థన మొదలు పెట్టుకున్నాడు. దేవుడు ఆ ప్రార్థనను నేరుగా గురువుగారికే చేర్చాడు. అతని అద్భుత శక్తుల వలన తక్షణం శిష్యుడు ముందు ప్రత్యక్షమయ్యాడు. శిష్యుడిని తక్కువ మాటలతోనే మెత్తగా చివాట్లు పెట్టి ఎవరు వినకుండా ఏదో చెప్పాడు. ఆ పైన రాజుగారి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా అడిగాడు, రాజా, గురువు ఎక్కువ శిష్యు శిష్యుడు ఎక్కువ అని. గురువే ఎక్కువ, సందేహం లేదు. అయినా నన్నెందుకు అడుగుతున్నారు అన్నారు రాజుగారు. అయితే నా శిష్యుడి కంటే ముందు నాకు శిరచ్ఛేదం చేయండి, నా తర్వాత కానీ వాడి తల తీసేందుకు వీలు లేదు అన్నాడు గురువు. సంగతి అర్థమై శిష్యుడు అక్కడి నుండే అరవడం మొదలుపెట్టాడు. నేనే ముందు, మీరు ముందు నన్ను కదా ఇక్కడికి తెచ్చింది, నా మేడే కదా వధ్యశిలలో పట్టేది, అందుకని ముందు నన్నే వధించండి, ఆయన్ని కాదు. ఆయనకు చెప్పండి ఇక్కడ నుండి వెళ్ళిపోమని ముందు అని రాజుగారు మంత్రిగారు నోళ్ళు అప్పగించి చూస్తుండగానే గురు శిష్యుల మధ్య పోట్లాట మొదలైంది. నేను ముందు, నేను ముందు అని రాజుగారు మంత్రిగారు వాళ్ళ ప్రస్తావం ఆశ్చర్యం కలిగించింది.